Hello everyone, welcome to Anjali Home Point. ఇవాళ వచ్చేసి బుధవారం రోజు vlog ని షేర్ చేసుకోబోతున్నాను అండి. సో ఇంకా బుధవారం కదా అనేసి ఈరోజు చికెన్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నాను. సో చాలా రోజులైందనమాట, ఆఫ్ కోర్స్ టూ మంత్స్ అలా అయిందనమాట చికెన్ తీసుకురాక. ఆడ అక్కిరా ఉండి చికెన్ బిర్యానీ తిందాం చాలా రోజులైంది కదా అని అడుగుతుంటే ఇంకా చికెన్ తీసుకొచ్చాము. సో చికెన్ వన్ కిలో తీసుకున్నాను. ఇక్కడ నేను బాగా వాష్ చేసుకొని చికెన్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేశాను. అదేవిధంగా ఒక లెమన్ జ్యూస్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ లెమన్ అండ్ సాల్ట్ కూడా రెండు బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా లెమన్ యాడ్ చేసామంటే చికెన్ ముక్కలు అనేవి బాగా జ్యూసీగా వస్తాయన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఒక కిలో చికెన్కి తగ్గట్టు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను రెండు స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్టు, ఒక అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ని, ఒక రెండు స్పూన్ల ధనియాల పౌడర్ని, ఒక రెండు స్పూన్ల గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఇక్కడ నేను చికెన్కి తగ్గట్టు యాడ్ చేస్తున్నాను స్పైసెస్ అన్నీ కూడా. ఒక చిన్న మూడు స్పూన్ల వరకు షాహీ బిర్యానీ మసాలా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక రెండు స్పూన్లు వేయించిన జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పొడులన్నీ కూడా చికెన్ ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. సో నాకు బౌల్ చిన్నదైంది కాబట్టి కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఒక పెద్ద కప్పు వరకు ఫ్రెష్ పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా కొత్తిమీరను కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి ఇదే విధంగా. ఇప్పుడు ఇందులోనే ఒక ఐదారు గ్రీన్ చిల్లీస్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. మళ్ళీ ఒకసారి వీటన్నింటిని కూడా బాగా కలుపుకోవాలి. సో ఈ పెరుగు ఫ్రెష్ తీసుకోండి, చాలా బాగుంటుంది అనమాట బిర్యానీలోకి పులిసిన పెరుగు కంటే కూడా. సో ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు నూనెను యాడ్ చేసుకోవాలి, లేదంటే మీరు నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు పెద్ద స్పూన్ల వరకు నేను నూనెను వేసుకున్నాను. అంటే మనం దమ్ చేస్తాం కదా, మళ్ళీ ఎందులో ఫ్రై చేయకుండా డైరెక్ట్ దమ్ చేయడానికి అన్నట్లు ముందుగానే నేను ఇక్కడ ఆయిల్ని యాడ్ చేశాను. అదేవిధంగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, బిర్యానీ మసాలా ఉంటుంది కదా, చెక్క, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర సాజీరా లేదు, అందుకనేసి జీలకర్రను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. సో నేను అన్నీ ఒకటేసారి యాడ్ చేసుకుంటున్నాను, డైరెక్ట్గా దమ్ చేయొచ్చు కదా అనేసి, అంటే సింపుల్గా త్వరగా అయిపోతుంది కదా అని. ఇలా అంతా బాగా కలుపుకొని మూత ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక్కడ నేను వన్ కిలో చికెన్కి తీసుకున్నా కాబట్టి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బాస్మతి రైస్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టి ఉంచుకున్నాను.
ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నెలో సగం కంటే ఎక్కువ వాటర్ని వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను కదా, ఆ రైస్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ ఆకు, హోల్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, చెక్క లవంగాలు అవన్నీ కూడా, మిరియాలు, సాజీరా లేదు కాబట్టి జీలకర్రని యాడ్ చేశాను. ఇంకా అనాస పువ్వు ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకుంటే మనకు రైస్ అనేది పలుకులు పలుకులుగా వస్తుంది. సో ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత ఉంచుకొని ఈ వాటర్ అనేది పొంగు వచ్చేంత వరకు మనము బాగా మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా తెరలాలన్నమాట వాటర్ అనేది. ఇప్పుడు ఇందులో నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. సో ముందుగా మనం రైస్ని నానబెట్టుకుంటే కనుక చాలా బాగా వస్తుంది అనమాట బిర్యానీ అనేది. అందుకనేసి నేను ఇక్కడ ఒక అరగంట కన్నా ఎక్కువసేపు నానబెట్టుకున్నాను. ఈ రైస్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కాసేపటికి చూడండి, రైస్ అనేది ఈ విధంగా ఉడికి ఉంటుంది. మనకి ఇక్కడ రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. మిగతాది మనం దమ్ చేసేటప్పుడు కుక్ అవుతుంది రైస్. ఈ విధంగా వేలుతో ప్రెస్ చేయగానే రైస్ అనేది విరిగిపోవాలన్నమాట. అంతవరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక చిల్లులు ఉండే గిన్నెలోకి తీసుకొని రైస్ని వాటర్ని సపరేట్ చేసుకున్నాను. ఇక నేను బిర్యానీ దమ్ చేయడానికి ప్రెషర్ కుక్కర్ని యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి seventy seven point five litres అనమాట. సో నా దగ్గర పెద్దది ఏది మందంగా ఉండే గిన్నె లేదనమాట. అందుకనేసి ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. సో ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. నాకు టైం లేదనేసి ఒక గంట సేపు వరకు మాత్రమే నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి చికెన్ ముక్కల్ని కుక్కర్లో. సో మందంగా ఉండే గిన్నె లేదు కదా, అండ్ నేను తీసుకునేది కొంచెం ఎక్కువ క్వాంటిటీ అనేసి ఇంకా seven point five litre cooker తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకున్న తర్వాత రైస్ సపరేట్ చేసుకున్నాం కదా, ఆ రైస్ని కూడా ఒక లేయర్ మాదిరిగా యాడ్ చేసుకుంటున్నాను మొత్తంగా ఈ విధంగా. చూడండి, ఫుల్ అయిపోయింది నాకు ప్రెషర్ కుక్కర్ అనేది. ఫైనల్గా ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పుదీనాను, కొత్తిమీరను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా నేను ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ని, అదేవిధంగా ఆరెంజ్ ఫుడ్ కలర్ని కూడా వాటర్లో కలిపి ఈ విధంగా పైన వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వన్ స్పూన్ వరకు షాహీ బిర్యానీ మసాలా పౌడర్ని స్ప్రింకిల్ చేస్తున్నాను అనమాట పై లేయర్ మీద. ఇలా చేసిన తర్వాత అల్యూమినియం ఫాయిల్తో అల్యూమినియం ఫాయిల్ పేపర్తో నేను కవర్ చేసుకొని దమ్ చేసుకుంటున్నాను. మూత నాకు కరెక్ట్ మూత లేదు కదా, అందుకనేసి ప్రెజర్ అంతా అదే బయటికి పోకుండా ఆవిరంతా నేను ఇలా మూతతో కవర్ చేసి పైన ఒక బరువు అనేది పెట్టాను అనమాట. బయటికి పోకుండా దమ్ చేసేటప్పుడు ఆవిరి అనేది ఫస్ట్ వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనము హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో ఇది ఎలాగో కుక్ అవుతుంది కదా అంతలోపు అనేసి ఇంకా నేను కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తున్నాను. సో రోజు వంట చేసిన తర్వాత ఇలా క్లీన్ చేసుకోవాలి. అదేవిధంగా నైట్ పడుకునేటప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట. సో వంట చేసేటప్పుడు అంతా అంతా ఎలా అంటే అలా అవుతుందన్నమాట కిచెన్ కౌంటర్ టాపు. సో అదంతా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఈరోజు బిర్యానీ చేసేసరికి కరెక్ట్గా వన్ అయిందనమాట. అది కంప్లీట్ అయ్యి దమ్ అయ్యేసరికి సో కొద్దిగా లేట్ అయిందనమాట. ఆ రోజు లేవడం కొద్దిగా లేట్గా లేచాను అండ్ అందుకే పనులన్నీ కూడా లేట్గా అయిపోయాయి. ఫస్ట్ ఒకసారి వాటర్తో కడిగాను, మళ్ళీ ఒకసారి అంతా క్లీన్గా తుడుచుకున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మళ్ళీ ఇంకా దీన్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్నాను. ఇలా లో ఫ్లేమ్లో ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు మనము ఈ బిర్యానీని దమ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో దమ్ చేసుకున్నావాలి. ఇంకా మిగిలిన గిన్నెలన్నీ కడిగేసాను. సో ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అలాగే ఉంచేసి టెన్ మినిట్స్ తర్వాత నేను అల్యూమినియం ఫాయిల్ని తీసేసాను అనమాట. సో మన బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. సో ఇలా అల్యూమినియం ఫాయిల్ పేపర్ తీయగానే ఇల్లంతా బిర్యానీ స్మెల్ వచ్చిందనమాట. సో చాలా బాగుందనమాట బిర్యానీ అనేది. సో అండ్ చాలా రోజుల తర్వాత మేము చికెన్ తింటున్నాం అనమాట. సో మా ఆయన చికెన్ అసలు ఇంట్రెస్ట్ చూపించడు అనమాట, ఎప్పుడు మటన్ అవే తీసుకొస్తుంటాడు, వేడి అని చికెను. సో లోపల చికెన్ కూడా బాగా కుక్ అయింది చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో చికెన్ ముక్కలు అనేటివి. సో లోపల ఎంత అన్ని ముక్కలు కూడా ఈవెన్గా కుక్ అయ్యాయి, ఎక్కడ పచ్చిగా అందుకు లేకుండా. అండ్ బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంది. సో ఇంకా తీసిన వెంటనే వెయిట్ హాట్ హాట్గా సర్వ్ చేసుకుని తిన్నాము. ఇంకా ఆనియన్తో సర్వ్ చేసుకుని తిన్నాము అనమాట. లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుని కొద్దిగా, ఇంకా రైతా కానీ అవేం చేయలేదు. సో ఇది చేసేసరికి నాకు వన్ అయిందనమాట టైము. సో బిర్యానీని ఫుల్గా లాగించేసి బాగా నిద్రపోయాను అనమాట. యాక్చువల్గా నేను బిర్యానీ తిని ఇంకా పిల్లలకు కూడా తినిపించేసాను. ఇంకా వాళ్ళని పడుకోబెట్టేసి నేను వీడియో కొంచెం ఎడిటింగ్ ఉందనమాట, అది చేసుకుందాం అనుకున్నాను. కానీ మర్చిపోయి నేను కూడా నిద్రపోయి ఫోర్కి లేచాను అనమాట. సో మేము సనత్ నగర్ వెళ్ళాం కదా రిటర్న్ గిఫ్ట్స్ షాపింగ్ కోసం. సో అక్కడ మాకు అంతగా ఏం నచ్చలేదు, కానీ మేమైతే కొన్ని ఇంట్లోకి అవసరమైనవి కొన్నామంట. సో ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ చెప్పాను కదా కావ్య, తనది మ్యారేజ్ ఉందని ఉందన్నాను కదా, సో వాళ్ళు కొనేటివి అనమాట ఇవి. ఇంకా పెళ్ళిలో ఫ్రూట్స్ ఇంకా అలాంటివి పెట్టుకోవడానికి ఉంటాయి కదా తమలపాకులు అవన్నీ, అందుకనేసి ఇలాంటి పెద్దవి ప్లేట్స్ కొనింది. సో ఇవి వచ్చేసి వన్ ఎయిటీ అలా ఏమో పడ్డాయి అనుకుంటా, కాస్ట్ అంతగా ఐడియా లేదు. సో ఇవి వెయిట్ ప్రకారం అండి. సో కొన్ని అయితే చాలా రీజనబుల్గా అనిపించాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి ఒక చిన్న బాక్స్ తీసుకుంది తను.
సో అన్నీ కూడా మనం వెయిట్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి హారతి ఇస్తాం కదా దేవుడి దగ్గర అది. సో నేను కూడా తీసుకున్నాను ఇట్లాంటిది ఒకటి. సో పూజ ఐటమ్స్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయండి. సో మనం బయటతో పోలిస్తే అక్కడ పూజ ఐటమ్స్ మటుకు చాలా రీజనబుల్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇవి వచ్చేసి ఒక రెండు చిన్న ప్లేట్స్ తీసుకుంది. సో ఇవి కూడా వెయిట్ ప్రకారమే అనమాట. అన్ని స్టీల్ ఐటమ్స్ అన్నీ కూడా మన కిలో స్టీల్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి ఇస్తున్నారు. అన్నీ కూడా మనం వెయిట్ చెక్ చేసుకొని తీసుకోవాలి. ఇవి వచ్చేసి ఒక రెండు ప్లేట్ల వరకు తీసుకుంది. అండ్ ఇది ఈ పెద్ద బౌల్ వచ్చేసి నేను తీసుకున్నాను అనమాట. ఇది కూడా వెయిట్ చెక్ చేసుకుని తీసుకున్నాను, సెవెంటీ ఫైవ్ రూపీస్ అనమాట. సో నా దగ్గర ఇలాంటి పెద్దవి ఏం లేవు అనమాట. కొంచెం ఎక్కువ మంది వచ్చినప్పుడు రై సర్వ్ చేయడానికి, ఏదైనా చపాతి పిండి కలుపుకోవడానికి అందుకు లేవన్నమాట. అన్నీ చిన్న చిన్నవే. ఇప్పుడు మేము మేము నలుగురమే కాబట్టి అన్నీ చిన్న చిన్న గిన్నెలు ఉన్నాయి, అందుకే పెద్దది లేదనేసి ఇంకా ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ట్రే తీసుకున్నాను అనమాట. సో చాలా బాగుంది కదా ట్రే. అండ్ ఎలాగో దీపావళి వస్తుంది కదా, కొంచెం డెకరేషన్కి పర్పస్ పనికి వస్తుంది కదా అనేసి ఇది తీసుకున్నాను. వన్ నాట్ ఎయిట్ అనమాట. ఇందులో కొంచెం చిన్న సైజు ఉంది, అది వచ్చేసి నైంటీ నైన్. అది వచ్చేసి రెక్టాంగులర్ షేప్ ఉంటుంది. ఇక్కడ నేను తీసుకుంది స్క్వేర్ షేప్. అండ్ ఇది వచ్చేసి కొంచెం బ్లాక్ మెటల్తో వచ్చింది కదా, అవి వచ్చేసి ఇలా కొన్ని బ్లాక్ మెటల్తో ఉన్నాయి, అదేవిధంగా మొత్తము సిల్వర్ ఫినిషింగ్ కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి నేను తీసుకున్నాను హారతి ఇవ్వడానికి. సో కాపర్వి లేవన్నమాట, అందుకనేసి ఇది తీసుకున్నాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ స్పూన్స్ తీసుకున్నాను. సిక్స్ స్పూన్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అనుకు పడింది కాస్ట్. సో చాలా రీజనబుల్ అండి. నేను ఇక్కడ బయట చూశాను, బయటికి అక్కడికి కొన్ని రీజనబుల్గా అనిపించాయి, కొన్ని మాత్రం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయన్నమాట. సో ఈ స్పూన్స్ వెయిట్ కూడా చాలా ఎక్కువగానే ఉంది, క్వాలిటీ బాగున్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ గంట తీసుకున్నాను. ఇది వచ్చేసి టెన్ ట్వంటీ సెవెన్ రూపీస్ అనమాట. సో నేను డీమార్ట్లో చూశాను, విజేతలో చూశాను. సో అక్కడితో పోలిస్తే ఇందులో కొంచెం తక్కువ ప్రైస్ అనిపించాయి అనమాట ఇవి గరిటెలు, అందుకనేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను, ఇంకొకటి చిన్న సైజు తీసుకున్నాను, ఇది ట్వంటీ సెవెన్ రూపీస్. ఇంకొకటి వచ్చేసి సిక్స్టీన్ రూపీస్ అనమాట. అలా రెండు తీసుకున్నాను. ఇవి ఇది వచ్చేసి సిక్స్టీన్ రూపీస్ అనమాట. సో బయటతో పోలిస్తే అక్కడ ఇవి కొంచెం రీజనబుల్ అనమాట, అందుకనేసి ఇంకా అవి తీసుకున్నాను నేను. సో ఇంకా ఇవేనండి మేము తీసుకుంది సనత్ నగర్లో. సో రిటర్న్ గిఫ్ట్స్ కానీ వెళ్ళాం, కానీ అంతగా అవి నచ్చలేదు రిటర్న్ గిఫ్ట్స్వి. అండ్ పెద్దగా కలెక్షన్ ఏం లేదు, ఏమన్నా ఈ కోవిడ్ వల్ల అందుకు అనుకుంటాను. కానీ మిగతా అవి స్టీల్వి అందుకు చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. నేను వీడియోలో అయితే కొన్ని మాత్రమే కవర్ చేశాను. అండ్ ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. సో ఈవినింగ్ అప్పుడప్పుడు ఇలా డిఫ్యూజర్ని వెలిగిస్తాను. నేను చెప్పాను కదా అమెజాన్లో తీసుకున్నాను. సో ఈవినింగ్ మంచి స్మెల్ వస్తుంటే కొంచెం మైండ్ రిఫ్రెష్గా ఉంటుంది అనేసి ఇలా డిఫ్యూజర్ వెలిగిస్తున్నాను. ఎసెన్షియల్ ఆయిల్ వేసేసి లావెండర్ది.
సో ఇంకా పిల్లలకి స్నానం చేయించి నేను కూడా స్నానం చేసాను. సో పొద్దు నుంచి స్నానం చేయలేదు, అందుకనేసి ఇంకా ఈవినింగ్ స్నానం చేశాను. ఫ్రిడ్జ్ ఓపెన్ చేద్దామని కొత్తది, అండ్ మా పాతది లోపల డోరు విరిగిపోయింది అండ్ వర్క్ అవ్వడం లేదనమాట సరిగా. ఎలాగో అమెజాన్లో ఇంకా ఆఫర్స్ ఉన్నాయి కదా అనేసి తీసుకున్నాము. శాంసంగ్ తీసుకున్నాను అనమాట, టూ ఫిఫ్టీ త్రీ లీటర్స్ది. ఇంకా మా ఆయన బయటకు వెళ్ళారు, తను వచ్చేలోపు ఇంక పైది ఓపెన్ చేయమంటే ఇంకా ఓపెన్ చేస్తున్నాను నేను వచ్చేసి ఇక్కడ. అంటే ఇంకా బుధవారం మంచి రోజు కదా ఓపెన్ చేద్దామనేసి. యాక్చువల్గా ముందు రోజు వచ్చింది, కానీ మేము ఓపెన్ చేయకుండా అలానే పెట్టామన్నమాట. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఏదన్నా కొట్టడము అలా చేస్తారనేసి. సో ఇంకా పూజ చేశాను అనమాట ఇలా కొత్త ఫ్రిడ్జ్కి. సో లోపల చూపిస్తాను చూడండి, లైట్గా అలా చూపిస్తాను. సో నాకు కూడా పెద్ద ఐడియా లేదు, ఇంకా మాన్యువల్ చూసి ఇంకా అరేంజ్ చేయాలి అన్నీ కూడా. సో మాకు డెమో ఇవ్వడానికి కూడా ఏం రాలేదు, ఏం అవసరం లేదన్నారు డెమో దీనికి. నేనే కొంచెం సెట్ చేయాలన్నమాట, ఎలా యూజ్ చేయాలనేది. సో పైన వచ్చేసి ఇలా ఉంటుంది. సో మాకు ఆ రూమ్లో పెద్దగా స్పేస్ లేదు కాబట్టి ఇలా చూపిస్తున్నాను పిక్చర్ రూపంలో. అండ్ లోపల వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్ అంతా. సో పాతది వర్క్ అవ్వలేదు, అందుకనేసి ఇంకా ఇది తీసుకున్నాం అనమాట. సో లోపలంతా ఇలా ఉంటుంది. సో అన్నీ ఆర్గనైజ్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్ అంతా. సో అంతేనండి, ఈరోజు vlog ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. I hope ఈ vlog మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.